నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం జరుగుతున్న తాజా రాజకీయ పరిణామాలపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు కాకతీయ యూనివర్సిటీ ప్రొఫెసర్ వినాయక రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. సార్ నమస్తే. సార్, నిన్న నిర్మలా సీతారామన్ గారు ఏడోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది ఆర్థిక శాఖ ఆర్థిక శాఖ మంత్రిగా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా. అయితే ప్రస్తుతం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో Telangana పదం అనేది లేకుండా బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అంటే ఇండియాలో Telangana అంతర్భాగం కాదా? మరి Telangana కు ఎందుకు కేటాయించలేదని భావించవచ్చు?
Telangana కి కేటాయించకపోవడానికంటే ఇది రెండు రాష్ట్రాలుగా విభజించబడినప్పుడు విభజన చట్టం ప్రకారం మనకు రావాల్సినవి కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, ఖమ్మం బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానివ్వండి, కరీంనగర్లో త్రిబుల్ IT కానివ్వండి, ఐఐఎం కానివ్వండి, ఇటువంటి అన్నీ కూడా రావాల్సినవి ఉన్నాయి. ఇంతవరకు అయితే వాటి గురించి వెళ్ళి ఈ బడ్జెట్ లోపల ఎటువంటి ప్రస్తావన లేదు. ఆంధ్రాకి ఇవ్వడానికి ప్రధాన కారణం నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు మోడీ గవర్నమెంట్ అనేది చంద్రబాబు మీద ఆధారపడి ఉంది కాబట్టి, ఎంపీల మీద ఆధారపడి ఉంది కాబట్టి వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఒకటి ఉంది. రెండవది ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఈ స్టేట్ బైఫర్కేషన్ని సపోర్ట్ చేసింది పార్లమెంట్ లోపల. అప్పుడు సుష్మా స్వరాజు, అద్వానీ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని చేశారు. ఈయన ఎప్పుడైతే ప్రైమ్ మినిస్టర్ అయ్యిండో మోడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు? బైఫర్కేషన్ చేసినప్పుడు తల్లిని చనిపోయి పిల్ల బతికింది అంటే అనాలోచితంగా అన్సైంటిఫిక్గా చేశారనేది ఇచ్చాడు. అంటే మోడీ సాధారణంగా చూసినట్లయితే Telangana సపరేట్కి వ్యతిరేకమైన ఆలోచన కలిగి ఉన్నాడు. అందువల్ల అది కూడా ఒకటి కారణం కావచ్చు. రెండవది ఏంటంటే ఈ అపోజిషన్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో, మీరు ఒక Telangana కాదు, ఇప్పుడు తమిళనాడు తీసుకోండి, కేరళ తీసుకోండి, లేక బెంగాల్ తీసుకోండి, ఇటువంటి రాష్ట్రాలకు కూడా ఎటువంటి కేటాయింపులు సరైన జరగలేదు. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు ఈ బడ్జెట్ కాక మీరు చూసినట్లయితే, ఇంతకుముందు కూడా ఒకసారి ప్రస్తావించిన మీ దగ్గర, ఇప్పుడు మెయిన్గా ఎడ్యుకేషన్ కాక మీరు చూసినట్లయితే ఇంటర్నేషనల్ లెవెల్లో పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాల లోపల ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ జీడిపిలో కేటాయిస్తారు. ఇక్కడ కాక మనం కాక చూసినట్లయితే రెండు పాయింట్ రెండు లేకపోతే రెండు పాయింట్ ఆరు శాతం మాత్రమే కేటాయిస్తున్నారు. అందువల్ల ఏమవుతుంది, దేశం మొత్తం లోపల ఈ విద్యకి ప్రాధాన్యత తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే వ్యవసాయ రంగానికి కూడా అంతే ఉంది. వ్యవసాయ రంగంలో కూడా మీకు చూసినట్లయితే ఒక one point two seven lakh క్రోర్స్గా కేటాయించినారు. కానీ దాన్ని ఎంత ఎక్స్పెండిచర్ చేస్తారనేది కూడా మనం చూడాలి. అంటే గత బడ్జెట్లో చూసినట్లయితే అవుతుంది. ఇప్పుడు ఇంకో దాంట్లో వ్యవసాయ రంగంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఒక కోటి వ్యవసాయదారులకి ఎక్స్టెండ్ చేస్తామని చెప్పారు. కానీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఫోర్ హండ్రెడ్ థర్టీ నైన్ క్రోర్స్గా కేటాయించినట్లయితే ఇప్పుడు దాన్ని త్రీ హండ్రెడ్ ప్లస్ క్రోర్స్ అంటే దాన్ని తగ్గించారు ప్రాధాన్యత. ప్రాధాన్యత తగ్గించినప్పుడు ఇంకా ప్రకృతి వ్యవసాయాన్ని ఎట్లా చేస్తారనేది కూడా ఉన్నది. అంటే మనకి కాక చూసినట్లయితే హెల్త్, ఎడ్యుకేషన్ అంటే వ్యవసాయ రంగం ప్రధానమైంది. హెల్త్ కూడా మీరు చూసినట్లయితే అంతర్జాతీయంగా అభివృద్ధి చెందిన దేశాలు కానివ్వండి, అభివృద్ధి చెందని దేశాలు కానివ్వండి కాక మీరు చూసినట్లయితే five point plus six point six నుంచి వెళ్ళి టెన్ పర్సెంట్ వరకు ఉంది జీడిపిలో.
అవును.
మన దగ్గర కాక చూసినట్లయితే ఇది మూడు శాతాన్ని ఎప్పుడు దాటలేదు. అందువల్ల ఏమవుతుంది, వీళ్ళు ప్రాధాన్యత రంగాల్ని తగ్గించేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏంటి? రోడ్స్ కానివ్వండి, ఇప్పుడు రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుతున్నారు. రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాక పెంచినట్లయితే గత ఆరు నెలల సంగతిగా మీరు ఈ గత మోడీ ప్రభుత్వం యొక్క చూసినట్లయితే వందే భారత్ రైళ్లు ఇటువంటి రైళ్లు పెట్టారు. కానీ కామన్ మ్యాన్ ట్రావెల్ చేసే కోచెస్ ఏవైతే ఉన్నాయో ఇంతవరకు ఎక్కడ పెంచలేదు. పెంచకపోవడం ఏమవుతుంది, ఇప్పుడు మీరు ఏ స్టేషన్ పోండి, ఏ ట్రైన్ చూడండి, నార్మల్ ప్యాసింజర్స్ ట్రావెల్ చేసే బోగీలు కాక మీరు చూసినట్లయితే అరవై మంది కెపాసిటీకి నూట అరవై మంది దాకా ప్రయాణం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంటుంది. అందువల్ల ఏమవుతుంది, ఎప్పుడైనా యాక్సిడెంట్ అయినప్పుడు వీళ్ళు ఎక్కువగా చనిపోవడం జరుగుతుంది. ఈ రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది Vande Bharat speed high speed రైళ్ల కోసమే తప్ప సామాన్య మానవుల యొక్క ఫెసిలిటీస్ మాత్రం చాలా తక్కువ స్థాయిలో ఉన్నది. అందువల్ల ఇప్పుడు Telangana కు సంబంధించి పర్టికులర్గా మనం మాట్లాడినట్లయితే సాధారణంగా వచ్చే గ్రాంట్స్ కూడా రావట్లా.
సార్.
ఎందుకంటే గత మనం గత ఐదారేళ్ల సంది కాక మీరు కాక చూసినట్లయితే సాధారణంగా గవర్నమెంట్ ఎక్స్పెక్ట్ చేసే గ్రాంట్స్ కాక చూసినట్లయితే thirty to forty thousand crores ఉంది. కానీ ఎప్పుడు కూడా పదివేల కోట్లు దాంట్లో ఒకసారి అయితే ఆరు వేల కోట్లు మూడు వేల కోట్లే ఇచ్చారు. అంటే ఈ యాక్చువల్గా ప్రభుత్వం అనేది ప్రజలందరికీ సంబంధించింది, ఒక పార్టీకి సంబంధించింది కాదు. కానీ ఇప్పుడు మోడీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళకు అనుకూలమైన ఉన్నప్పుడేమో స్టేట్ గవర్నమెంట్కి ఎక్కువగా అలాట్ చేయడము, లేకపోతే తక్కువ అలాట్ చేయడం అవుతుంది. ముఖ్యంగా గిరిజన విశ్వవిద్యాలయం చూసుకోండి, గిరిజన విశ్వవిద్యాలయంకి సపరేట్గా ఫండ్స్ ఇవ్వాలి, కానీ ఇంతవరకు ఇవ్వలే. రేపు అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ కూడా ఇప్పుడు దరిదాపు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించారు. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఏవైతే దేశంలో ఉండే అన్ని యూనివర్సిటీలకి వాళ్ళు ఏదైతే నిధులు ఇస్తారో వాళ్ళకు కూడా ఇప్పుడు చాలా గ్రాంట్స్ చాలా తగ్గించడం జరిగింది.
యూజీసీ తగ్గించి.
యూజీసీ ఇవి చాలా తగ్గించారు.
అవును.
అందువల్ల ఇప్పుడు ఎక్కడ ఒక మన ములుగు దగ్గర ఏదో ఎలక్షన్ల ముందర ఏర్పాటు చేసిన గిరిజన యూనివర్సిటీ అది రెండు ఒక మన స్కూల్ లాంటి దాంట్లో స్టార్ట్ అయింది.
పాఠశాల, స్కూల్ లాంటిది.
స్కూల్ లాంటిది, అంటే రెసిడెన్షియల్ స్కూల్ ఏదో ఉంది అక్కడ, దాంట్లో పెట్టారు అంతే, రెండే తరగతులు పెట్టారు.
అవును.
అంటే గిరిజన యూనివర్సిటీ అంటే ఇప్పుడు ఒక సెంట్రల్ యూనివర్సిటీ ఎట్లా ఉండాలంటే ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎట్లా ఉంటుందో అన్ని విభాగాలుగా ఉండి ఈ కల్చర్ని ప్రిజర్వ్ చేసేటట్లుగా ఉండాలి.
అవును.
కానీ ఇంతవరకు అటువంటి ప్రయత్నాలు ఏం జరగట్లేదు. అది కేవలం ఎలక్షన్ స్టంట్ కోసం మాత్రం పెట్టిందనే భావించాల్సి వస్తుంది. సరే, ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంది, నిన్న బండి సంజయ్ కానీ లేకపోతే kishan reddy కానీ ఈ బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ఏం చెప్తున్నారు వాళ్ళు, అక్కడ నిపుణులు అక్కడ సరి అయిన క్వాలిటీ లేదు కాబట్టి అక్కడ పెట్టడానికి అవకాశం లేదని చెప్తున్నారు. ఓకే, కానీ ఇప్పుడు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వరంగల్లో పెట్టడానికి అయితే అభ్యంతరం ఏం లేదు కదా.
లేదు లేదు.
ఇప్పుడు కరీంనగర్లో త్రిబుల్ IT పెట్టడానికి అభ్యంతరం లేదు కదా. హైదరాబాద్ కాకపోతే నల్గొండలో ఎక్కడైనా కానీ ఐఐఎం పెట్టడానికి అవకాశం ఉంది కదా, ఉంది. అట్లనే పాలమూరు రంగారెడ్డి ఇప్పుడు మీకు స్పెసిఫిక్గా బడ్జెట్లో ఏం మెన్షన్ చేశారంటే కోస్టల్ ఆంధ్ర కోస్టల్ ఆంధ్రాని మినహాయించి అటు ఉత్తరాంధ్రకి ఇటు రాయలసీమ జిల్లాలు వెనకబడ్డాయి, ఇన్క్లూడింగ్ ఒంగోలు, కాబట్టి వాటికి స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామని అన్నారు. కానీ మన దగ్గర ఆదిలాబాద్ తీసుకోండి, మెదక్ తీసుకోండి, మన పాలమూరు రంగారెడ్డి తీసుకోండి, లేకపోతే మహబూబ్ నగర్ తీసుకున్నట్లయితే అవి కూడా వెనకబడ్డాయి, రాయలసీమలాగా వెనకబడ్డ జిల్లాలే.
అవును.
కానీ ఇప్పుడు పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలి కదా, ఎంతవరకు దానికి ఏమి ఇవ్వాలి. అందువల్ల ఏమవుతుందంటే ఈ బడ్జెట్ అనేది ఖచ్చితంగా వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకి మాత్రమే ఇచ్చారు తప్ప వాళ్ళకి భిన్నంగా ఉన్న ఏ పార్టీ, అది ఇప్పుడు లైక్ తమిళనాడు తీసుకోండి, తమిళనాడు కూడా పెద్దగా ఏమి ఇవ్వలే. ఇప్పుడు బీహార్లో ఎంత ఫ్లడ్ వచ్చిందో తమిళనాడులో అంతే ఫ్లడ్ వచ్చింది. కానీ బీహార్లో ఫ్లడ్ కంట్రోల్కి పదకొండు వేల కోట్లు పైన ఇచ్చారు, కానీ తమిళనాడుకి ఇవ్వలే. అంటే అంటే వాళ్ళు ఇప్పుడు కేవలం జేడీయూ మీద ఆధారపడ్డారు కాబట్టి ఇచ్చారు, లేకపోతే రేపు ఇంకో సంవత్సరం లోపల ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇచ్చి ఉండొచ్చు.
అంటే రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా లక్ష్యంగా బడ్జెట్.
రాజకీయ వీళ్ళకి అది రాజకీయ ప్రయోజనాల కోసమే ప్రయో బడ్జెట్ తప్ప ప్రజల ప్రయోజనాలు కానీ లేకపోతే దేశం యొక్క ఆర్థిక అభివృద్ధికి ఇది ఏమాత్రం తోడ్పడుతుంది అంటానికైతే అవకాశం లేదు.